హలో మాల చలో బాపట్ల మాల మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు మల్లెల్ల వెంకట్రావు ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా వేలాదిగా జరిగిన మాలల సింహ గర్జన సభలో రెండు తెలుగు రాష్ట్రాల నుండి మాల నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేసిన కార్యక్రమంలో మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గొల్ల అరుణ్ కుమార్ పాటు పల్నాడు జిల్లా మాల మహానాడు నాయకులు ఉస్తెల జయరావు, పల్నాడు జిల్లా ఉద్యోగ సంఘాల నాయకులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
కుమార్, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను.
అంబేద్కర్ ఇచ్చిన అక్షరం, ఆ అక్షరాన్ని సేద్యం చేస్తున్నాం.
నా పేరు కోళ్ళ అరుణ్ కుమార్, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను.
రాబోయే కాలం చాలా త్వరగా దగ్గరగా ఉంది.
ఈరోజు మాలల ఐక్య సమావేశం ముఖ్య ఉద్దేశం, ఈరోజు దేశంలో బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని తూట్లు చూస్తుంటే దానికి మద్దతుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగానికి తూట్లు పడమే కాకుండా దళితులపై అనేక దాడులు చేస్తా, దళితుల సంక్షేమ కార్యక్రమాలను ఎత్తివేస్తా, ఈరోజు చాప కింద నీరులాగా వర్గీకరణకు కూడా మద్దతు తెలిపే కుట్ర చేస్తానని తీవ్రంగా ఖండిస్తూ, రానున్న రోజుల్లో ఏదైతే మా ఓట్లతో గద్దెనెక్కినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించాలని తీర్మానం చేశాం.
మనకు మాస్టర్ కీ కావాలి. ఒక ఆయన అంటున్నాడు why not 175 అంటున్నాడు. నేను అంటున్నాను why not Madela, why not Chennaiah, why not Tummala Francis, why not Golla Arun Kumar? ఎంత రచయిత why not? ఆ విధంగా నేనంటున్నా, ఇంకా అంటున్నావు మేము రెడ్లు పాలన కమ్మ పాలన అంటున్నాం. Why not Malas పాలన? Malas any doubt? Why not Malas? Yes, Malas rule చేస్తాం త్వరలో.
వర్గీకరణ అనేది కాలం చెల్లిన అంశం.
ఆ మానస్ రూల్ చేసేటప్పుడు నేనే చెప్తాను.
ఇకనైనా మాలలారా మేల్కొనండి.
ఇప్పుడు ఒక ఆయన చెప్తున్నాడు ఏమని, నా ఎస్సీలు నా ఎస్సీలు అంటాడు.
మనల్ని మోసం చేసిన మేనమామతో వచ్చిన జగన్మోహన్ రెడ్డిని గద్దెకు దించే వరకు కూడా ఏకతాటి పైకి రావాలని చెప్పి మేము మీ అందరికి కూడా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ, రానున్న రోజుల్లో పల్లెల్లోకి ఏ మాల అభ్యర్థి వచ్చినా కూడా, ఏ మాల శాసనసభ తరఫున ఏ అభ్యర్థి వచ్చినా కూడా తరిమి కొట్టాలని చెప్పి సందర్భంగా పిలుస్తూ, అంతేకాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ అంబేద్కర్ గారి విదేశీ విద్యా పథకం కూడా తీసేసి ఆయన పథకం పేరు పెట్టుకున్నారంటే ఎంత సిగ్గుచేటు అని సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో.
నేనంటాను ఆ రోజున నా బ్రాహ్మణులు, నా రెడ్లు, నా కమ్మాళ్ళు, నా క్షత్రియులు, నా వైశ్యులు, వీళ్ళందరికీ నేను ఇస్తానని చెప్తా. వాళ్ళందరికీ ఫలానా ఫలానా పర్సంటేజ్ రిజర్వేషన్ ఇస్తా, కార్పొరేషన్ పెడతా, నా కమ్మవాడు, నా బ్రాహ్మణుడు అని ఆ రోజు నేను చెప్తా. ఈ రోజు ఒక ఆయన అంటున్నాడు నా ఎస్సీలు నా ఎస్టీలు. మళ్ళీ వెంకట్రావు గారు తమ్ముడు ఇందాక చెప్పినట్టుగా ఎన్ని స్కీములు లేదు.
నా జాన్పాల్, మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షుడిని.
ఇందాక ఆయన చెప్పింది అదే 77 జీవో. ఎంతమంది అన్యాయం అయిపోయారు, చాలా మంది అన్యాయం అయిపోయారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా కేంద్రంలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మెజారిటీగా ఉండబడేటటువంటి మాలలు, మాలల ప్రతినిధులు, రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు వేలాది మందితో ఈరోజు దేశవ్యాప్తంగా ఏదైతే మాలా మాదిగలను విడగొట్టేటటువంటి ప్రక్రియ ఎస్సీ వర్గీకరణ అంశం ఉందో ఆ వర్గీకరణ అంశానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో తీర్పు ఉన్నప్పటికీ జడ్జిమెంట్ రాకముందే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్గీకరణకి మద్దతుగా జిల్లా కలెక్టరేట్లన్నిటికీ కూడా ఇచ్చినటువంటి సర్క్యులర్ని రద్దు చేయాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి 27 పథకాలని ఎత్తేసినటువంటి 27 పథకాలని పునరుద్ధరించాలని కొన్ని 10 డిమాండ్లతో ఈ రాష్ట్రంలో ఈరోజు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి మాలల సింహగర్జన సభలో మాలలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాల నాయకులంతా కూడా తీర్మానం చేయడం జరుగుతూ ఉంది.
కాబట్టి రద్దు చేసేటువంటి స్కీములన్నింటినీ మనం పునరుద్ధరణ చేసుకోవాలనుకుంటే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేవలం మాలవాళ్ల దయ వల్ల కుర్చీ వచ్చిందని నేనైతే ప్రగాఢంగా నమ్ముతున్నాను. అంబేద్కర్ వారసుడు. ఓకే, వైఎస్ రాజశేఖర రెడ్డికి ఒక్కడే కొడుకు జగన్మోహన్. ఓకే, దమ్మున్నవాడే, కరెక్టే, నడిచాడు, అధికారం తెచ్చుకున్నాడు. కానీ అంబేద్కర్కి ఎన్ని కోట్ల మంది వారసులు ఉన్నాం, ఎంతమంది కొడుకులు ఉన్నాం, వీళ్ళందరూ అంబేద్కర్ కొడుకులే. రేపొద్దున రాబోయే కాలంలో అంబేద్కర్ కొడుకులు, అంబేద్కర్ వారసులు ఉద్యమం చేస్తారు, పొలికేక వేస్తారు. ఈ బాపట్లలో ఉన్నటువంటి మల్లి వెంకట్రావు నాయకత్వంలో ఈ రోజు మాల మహాసభ నాయకత్వం వేసేటువంటి మాల పొలి కేక మోడీ గారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించాలి. మోడీ గారిని ముడ్డి నిలిపేటటువంటి కార్యక్రమానికి నాంది పలకాలని కోరుకుంటున్నాను.
ఈ తీర్మానాన్ని మాల రాష్ట్ర నాయకులు అందరూ కూడా ఏకీభవించారు. ఈ తీర్మానాన్ని అన్ని రాజకీయ పార్టీలు కనుక ఆమోదించకపోతే రాబోయే రోజుల్లో, రాబోయే ఎన్నికల్లో ఆయా రాజకీయ పార్టీలు అంతా మాలల పంతం అనే నినాదంతో ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కాబట్టి ఈరోజు నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి ఒక్క తీర్మానం చేయమని నేను మళ్ళీ తమ్ముడు వెంకట్రావుకి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. జై హింద్.